ఏమని స్తోత్రం చెయ్యం? లంపటము నివారింపను సంపద కృప చేయ జయము సంపాదింపన్ చంపెడి వారి వధింపను సొంపారగ నీకే చల్లు చోమార్థధర. వా, ఏమి పద్య ప్రయోగం చేసేశారో పోతన గారు. లంపటము నివారింపను, ఈ లంపటం తగులుకుందండి నాకు అంటాడు. సంసారం, సంసారం బయట ఉండదు, లోపల ఉంటుంది. లోపల ఉన్న సంసారం లోపలే ఉండగా మోకాలి లోతు వచ్చేటట్టుగా జ్ఞానమునందు నిలబట్టగలిగినటువంటి వాడు శివుడు ఒక్కడే. కాబట్టి లంపటము నివారింపను సంపద కృప చేయ జయము సంపాదింపన్. సంపద కావాలన్నా ఆయన అనుగ్రహమే, ఎక్కడైనా జయం సిద్ధించాలన్నా ఆయన అనుగ్రహమే. జయము సంపాదింపన్ చంపెడి వారి వధింపను, లోకాన్నంతటినీ చంపేవాడిని చంపాలన్నా ఆయనే. చంపెడి వారి వధింపను సొంపారగనీకే చెల్లు సోమార్థధర. కాదు కాదు, శత్రువుల్ని కూడా నిశ్శేషంగా హతం చేసి కాపాడతాడు, అంతఃశత్రువుల్ని బహిష్శత్రువుల్ని కూడా. అందుకే అష్టమానువాకం నమ సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమ శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమ శంభవే చ మయోభవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ అంది. అగ్రే వధాయ చ దూరే వధాయ చ, శత్రువుల్ని సంహారం చేస్తాడు. కాబట్టి లంపటము నివారింపను సంపద కృప చేయ జయము సంపాదింపన్ చంపెడి వారి వధింపను సొంపారగ నీకే చెల్లు సోమార్థధరా. ఓ చంద్రరేఖని ధరించిన వాడా నీకే చెల్లిందయా అన్నారు. అని ఏమిరా ఇంతకీ ఎందుకు వచ్చారు అంటే బాహుశక్తిన్ సురాసురుల్జని అప్పాల వెల్లి మధింప ఏరి కలంఘ్యమై భువనంబు కోలాహలంబు చేసి చిచ్చులాగమంగుని ప్రాణి సందోహమున్ బ్రతికింపవే దొంగిలింపగనీశ్వరా అన్నారు. ఈశ్వరా, మాకు దేవతల పదవులు ఇచ్చావు, హాయిగా ఒరే మీకు వృద్ధాప్యం లేదురా, మీకు ఆకలి లేదురా, మీకు దప్పిక లేదురా, అమృతం తాగండిరా, సంతోషంగా పదవుల్లో ఉండండిరా అన్నావు. మాకు భుజాల్లో కొవ్వి వెళ్ళి మందర పర్వతాన్ని దింపి వాసుకుని చుట్టి అమృతోత్పాదనం చేసి అది తాగేద్దాం, ఇక చావకుండా ఉండాలనో పిచ్చ కోరిక పుట్టింది. బాహుశక్తిని సురాసురుల్జని అప్పాల వెళ్ళి మధింప వెళ్ళి పాలసముద్రం చిలికాం. క్షమించండి, అమృతం రాలేదు, హాలాహలంబు పుట్టి హాలాహలం వచ్చింది అందులోంచి. శివ అది ఏం చేసిందో తెలుసా? ప్రాణి సందోహమున్ బ్రతికింపవే, సమస్త లోకాల్ని కాల్చేస్తోంది. ఇప్పుడు రక్షించేవాడు లేడు, ఒక్క నువ్వే రక్షించగలవు. నువ్వే ఎందుకు రక్షించగలవంటావా? అసలు ఈ బ్రహ్మాండమే నీ రూపం, అది నువ్వు తప్ప ఎవరు పట్టగలరు? అగ్ని ముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వసనంబు నీ యూర్పు దర్శన జలేశుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలదులు చదలు శరము సర్వౌషధులు రోమచయము శల్యంబు లద్రులు మానస అమృతకరుండు చందములు ధాతువులు ధర్మ సమితి హృదయమాస్య పంచకప పరిషద్ ఆహ్వయంబైన నీరూపు సరసత్వమై శివాఖ్యయై స్వయం జ్యోతి అయ్యొప్పు వాజ్యమగుచు.
శంకరా, మా ఎదురుగుండా ఉన్న రూపం కాదు, మీరేమిటో మాకు తెలుసు. అగ్ని ముఖంబు, అగ్నిహోత్రుడు నీ ముఖం. పరాపరాత్మకమాత్మ, జీవాత్మ పరమాత్మల యొక్క సమ్మేళనమే నీ ఆత్మ. కాలంబు గతి, నువ్వు నడిస్తే కాలం, కాలంబు గతి రత్నగర్భ పదము, ఈ భూమి నీ యొక్క అడుగు పెట్టుకోవడానికి పాదపీఠం. రత్నగర్భ పదము శ్వసనంబు నీ ఊర్పు, వాయుదేవుడు నీ ఊపిరి. శ్వసనంబు నీ యూర్పు రసన జలేశుండు, వరుణుడు జలాధిదేవత నీ నాలుక మీద రుచి చెప్పేటటువంటి వాడు. కాబట్టి రసన జలేశుండు దిశలు కర్ణంబులు, ఈ దిక్కులన్నీ నీ చెవులు. దిశలు కర్ణంబులు దివము నాభి, స్వర్గలోకం నీ యొక్క బొడ్డు. దిశము నాభి సూర్యుండు కన్నులు, సూర్యుడు నీ కన్ను, సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు, ఈ నీళ్లన్నీ నీ యొక్క వీర్యం. కాబట్టి శుక్లంబు సలిలంబు, ఛందములు ధాతువులు, ఈ లోకంలో ఉన్నటువంటి వేదములు ఏవైతే ఉన్నాయో వేదములన్నీ నీ యొక్క సప్త ధాతువులు. నీ చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ అనబడేటటువంటి ఏడు ధాతువులే నాలుగు వేదములయ్యాయి. కాబట్టి ఛందములు, ధాతువులు, ధర్మసమితి హృదయం, ధర్మసమితి ధర్మగ్రంథములన్నీ కలిపి నీ హృదయం. ఆస్యపంచకముపనిషదాహ్వయంబు, నీ ఐదు ముఖాలు ఉపనిషత్తులు. అయిన నీరూపు సదసత్వమై శివాఖ్యయై స్వయం జ్యోతి అయి, అది జ్యోతిస్వరూపం. అది ఎవడు చూడగలడు, ఎవడు తట్టుకోగలడు, దాన్ని భావన చెయ్యగలిగిన వాడెవడు? ఇటువంటి విరాట్ స్వరూపం పొందినటువంటి నువ్వు పుచ్చుకోవాలి తప్ప హాలాహలాన్ని పుచ్చుకోగలిగిన వాడెవరున్నాడు? అందుకే శంకరా మీ దగ్గరికి వచ్చామన్నారు. మరి మీలో ఎవరు ఎందుకు పుచ్చుకోలేదురా? పుచ్చుకోవడం ఏమిటి మహాప్రభుని దగ్గరికి వస్తే చచ్చిపోతున్నారు. వింటోంది లోపల పార్వతీదేవి, ఎంత కాదన్నా పసుపు కుంకాలు కాదండి, అంతమంది పుచ్చుకోలేకపోయారా, ఈయన్ని పుచ్చుకోమంటున్నారా? మరి ఈయన వెళ్ళిపోతే ఆవిడ, ధూర్తులారా బుద్ధుందిరా, మా ఆయన మీకు చులకనా, ఆయన్ని తీసుకెళ్లారా హాలాహలానికి అందు. పిల్లల్ని తొందరపడి తను వెడితే పిల్లల మీద కోప్పడుతుందేమో అని అది ఆయన దయ. లోపలికి వెళ్ళి పార్వతీదేవితో అన్నాడు, కంటే జగముల దుఃఖము వింటే జలజనిత విషపు వేడిమి ప్రభువయ్యుండుట ఆర్తుల ఆపద గింటించుట దానఫలము దానం కీర్తిము రక్షి. పార్వతీ చూశావా, నీళ్లలోంచి నిప్పుట్టిందిట, ఎంత విచిత్రం, తనకి తెలియనట్టు. సముద్రం పాలసముద్రం మదిస్తే అందులోంచి అగ్ని పుట్టిందిట. ఆ అగ్ని లోకాల్ని కాల్చేస్తోందిట. పిల్లలు ఎలా ఏడుస్తున్నారో చూడు. తల్లి తండ్రి మన ఇద్దరం ఉండగా పిల్లలు అలా ఏడుస్తుంటే మనం చూస్తూ ఊరుకోవడం.